Hello friends, welcome to serials Adda. Friends, ఇక కథలో అయితే సిగ్గుపడింది చాలే, ఇటు దగ్గరగా రా ఆనంది అంటున్న ఆదిత్య. కథలో ఇక సునంద శశికాంత్ చెప్పిన మాటలు విని ఆనందిని మునుపట్లాగా ఆదిత్యతో ఉండమని చెప్తుంది. దాంతో ఇక ఆదిత్య సంతోషానికైతే అవధులు ఉండవు. ఇక ఆనంది కూడా చాలా సంతోషపడుతూ గురువుగారు చెప్పినట్టు ఆదిత్య గారిని ఎలాగైనా నడిచేలా చేయాలి, అందుకోసం ఆదిత్య గారిని ఎలాగైనా రోజు అలా 4 అడుగులు అలా వేయించేలా చూడాలి, అలా చేయాలంటే నేను ఎప్పుడూ ఆదిత్య గారి పక్కనే ఉండాలి, ఇక మీదట ఆదిత్య గారిని ఒక్క క్షణం కూడా వదిలిపెట్టనని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా ఆనంది నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఈ 2 రోజులు ఎంత బోర్ కొట్టిందో అని చెప్పి అంటాడు. ఇక ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ సిగ్గుపడుతూ ఉండడంతో ఆదిత్య, ఎందుకు ఆనంది పరాయి మనిషిలాగా అంత దూరంగా నిలబడ్డావు, సిగ్గుపడింది చాలే, నా పక్కగా వచ్చి కూర్చో అని అంటాడు. ఇక ఆనంది, ఆదిత్య గారు మీరు ఎలాగైనా నడవాలి ఆదిత్య గారు, మీరు నడవాలి, మీరు నడుస్తారన్న నమ్మకం నాకుంది అని అంటుండడంతో, అవును ఆనంది నేను ఎలాగైనా నడవాలి, నాలో కూడా ఆ కాన్ఫిడెంట్ ఉంది, కానీ ట్రీట్మెంట్ ఆగిపోయింది కదా అని అంటూ ఉంటాడు. దాంతో ఇక ఆనంది, ట్రీట్మెంట్ అనేది మన శరీరానికి మాత్రమే, మనం గట్టిగా సంకల్పించుకుంటే జరగంది ఏమీ ఉండదు. అయినా మీరు మొన్న నేను ఆదిత్య గారు ఆదిత్య గారు అని పిలవడంతో నాకేమైందో నన్న కంగారుతో మీరు లేచారు కదా, అలానే మీరు రోజు ఎలాగైనా బలం తెచ్చుకొని 4 అడుగులు వేయాలి ఆదిత్య గారు, అప్పుడే మీరు నడవగలరని అంటుండడంతో, అవునానంది నేను తప్పకుండా నడుస్తాను, ఎందుకంటే నువ్వు నా పక్కనున్నావు కదా, నువ్వు ఎలాగైనా నన్ను నడిపిస్తావు, నాకు ఆ నమ్మకం ఉంది అని అంటాడు. దాంతో ఆనంది, నా పైన ఇంత నమ్మకం పెట్టుకున్నందుకు చాలా thanks Aditya గారు అని అంటుండడంతో, ఒక రకంగా నేనే నీకు thanks చెప్పాలి, అయినా నన్ను ఒక్క క్షణం కూడా వదిలిపెట్టకుండా ఎంతో మా అమ్మ ఎంత ప్రేమగా చూసుకుంటుందో నువ్వు కూడా అలానే చూసుకుంటున్నావు, నిజంగా నువ్వు నా లైఫ్లోకి రావడం చాలా ఆనందంగా ఉంది ఆనంది అని అంటాడు. ఆ మాటతో ఇక ఆనంది చాలా పొంగిపోతూ ఉంటుంది. ఇక మరోపక్క జ్యోతి, పద్మం ఏంటి ఇలా చెప్పింది, ఒకవేళ అసలు నిజంగానే చిన్నత్తయ్య గారికి పిచ్చి పట్టలేదా, ఆనంది వాళ్ళు వెళ్ళడం చూసి వాళ్ళు వెళ్ళిపోయారా, ఏది ఏమైనా వాళ్ళని జాగ్రత్తగా గమనించాలి, అసలు ఆవిడకి మతి స్థిమితం తప్పిందో లేదో ముందు అది తెలుసుకోవాలని చెప్పి వాళ్ళపైన అయితే నిఘా పెడుతుంది. అలాగే ఈ విషయం గురించి సూర్యతో కూడా అయితే చెప్తుంది. మరోపక్క ఇక ఆనంది చాలా సంతోషంగా ఉండడంతో ఈ విషయం ఎలాగైనా జ్యోతమ్మకి ఫోన్ చేసి చెప్పాలి.
అమ్మకు కూడా తెలుస్తుంది జ్యోతమ్మకు ఫోన్ చేస్తే అని జ్యోతికి కాల్ చేసి జరిగిన విషయం మొత్తం చెప్తుంది. దాంతో జ్యోతి, పోన్లే ఆనంది, మీ అత్తయ్య నిన్ను అర్థం చేసుకుంది, అలాగే అంతకన్నా ముందు ఆదిత్య నీకు చాలా సపోర్ట్గా ఉన్నాడు, చూస్తుంటే ఆదిత్య నిన్ను బాగా అర్థం చేసుకున్నట్టు అనిపిస్తుంది, మీరిద్దరూ సంతోషంగా ఉండాలి, ఈ విషయం నేను మీ అమ్మతో చెప్తాను, తను నీ గురించి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంది అని చెప్పి అంటుంది. చెప్పండి జ్యోతమ్మ, అందుకోసమే ఫోన్ చేసిన అని అంటుంది. ఆ తర్వాత ఇక ఆదిత్య, ఆనంది ఇంట్లో చాలా బోర్ కొడుతుంది, అలా బయటికి వెళ్దామా అని అంటాడు. దాంతో ఆనంది చాలా హ్యాపీగా, ఆదిత్య గారు నేనే ఆ మాట మీతో చెప్దాం అనుకున్నా అని చెప్పడంతో ఇక ఇద్దరైతే అలా సరదాగా అయితే బయటికి అయితే వెళ్తారు. ఆదిత్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, ఆనంది నాకు ఈ సంతోషంలో లేచి పరిగెత్తాలనిపిస్తుంది అని చెప్పి చెప్తుంటే, అలా మెల్లగా ట్రై చేయండి ఆదిత్య గారు అని అంటుండడంతో ఆదిత్య అలా పైకి లేస్తూ అడుగులు కూడా అయితే వేస్తూ అయితే ఉంటాడు. ఫ్రెండ్స్, ఇవి నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.